Welcome to S four Media. నేను మీ రమ్య. భారతీయులు పండుగలు, వివాహాది శుభకార్యాలకు ఎటువంటి సందర్భం వచ్చినా బంగారం, వెండి వంటి లోహాల్ని కొనుగోలు చేయడానికి ఆసక్తిని చూపిస్తారు. అయితే గత కొంతకాలంగా పసిడి ధరలు చుక్కలను తాకాయి. అదే బాటలో వెండి పయనించింది. అయితే దీపావళి పండుగకు కొంతమేర బంగారం, వెండి ధరలు దిగివచ్చాయి. ఈ నేపథ్యంలో ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో సహా దేశవ్యాప్తంగా పసిడి, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అంతర్జాతీయ పరిణామాల, రాజకీయ అనిశ్చిత నేపథ్యంలో పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు. దీంతో పసిడికి భారీ డిమాండ్ ఏర్పడింది. రోజు రోజుకి పసిడి ధరలు పరుగులు పెడుతూ సరికొత్త రికార్డులు నమోదు చేసింది. అయితే దీపావళి పండగకు కొంతమేరకు దిగి వచ్చి పసిడి ప్రియులకు ఉపశమనం కలిగించాయి. బంగారం ధర స్వల్పంగా తగ్గింది. ధరలు తగ్గినప్పటికీ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పైనే ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం దేశీయంగా బంగారం ధర ఎలా ఉన్నదో తెలుసుకుందాం. హైదరాబాద్లో బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర పది రూపాయలు తగ్గి లక్షా ముప్పై వేల ఆరు వందల ఎనభైగా కొనసాగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది రూపాయలు తగ్గి లక్షా పంతొమ్మిది వేల ఏడు వందల తొంభైగా కొనసాగుతుంది. దాదాపు ఇవే ధరలు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన విజయవాడ, విశాఖ, వరంగల్, రాజమండ్రి, పొద్దుటూరు, నిజామాబాద్లో ఉన్నాయి. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో నేటి ధరలు: ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్షా పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభైకు చేరుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర లక్షా ముప్పై వేల ఎనిమిది వందల ముప్పైకు చేరుకుంది. ఇవే ధరలు చెన్నై, కోల్కతా, బెంగళూరు, కేరళ, పూణే వంటి ప్రధాన నగరాల్లో కూడా కొనసాగుతున్నాయి. ఈరోజు హైదరాబాద్ సహా ప్రధాన నగరాల్లో వెండి ధర వెండి ధరలు కూడా గత కొంతకాలంగా పరుగులు పెడుతుంది. వెండి వినియోగం ఎక్కువ కావడంతో వెండిని కూడా సురక్షితమైన పెట్టుబడిగా భావించడంతో వెండి ధరలు రోజు రోజుకి పైపైకి చేరుకుంటున్నాయి. అయితే బంగారంలోనే బాటలో పయనిస్తూ వెండి కూడా స్వల్పంగా తగ్గింది. ఈరోజు దేశ రాజధాని ఢిల్లీ సహా ప్రధాన నగరాల్లో వెండి ధర ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు వెండి ధర కిలోకి వంద రూపాయలు తగ్గి రాజధాని ఢిల్లీతో పాటు కోల్కతా, ముంబై, బెంగళూరు నేడు కిలో లక్ష డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందలుగా కొనసాగుతుంది. హైదరాబాద్, చెన్నై, కేరళ సహా ఇతర ప్రధాన నగరాల్లో కిలో వెండికి వంద రూపాయలు తగ్గి లక్ష ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా కొనసాగుతుంది. పైన పేర్కొన్న బంగారం, వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఎప్పటికప్పుడు మారుతుంటాయి కనుక వినియోగదారులు కొనుగోలు చేసే సమయంలో ధరలను మళ్ళీ ఒక్కసారి సరిచూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం S four Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.